Kurnool Rythu Bazar market వివరాలు. ఉల్లి ఉల్లి ధరలు కనిష్టం రెండు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది, మధ్యస్థం రెండు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది, గరిష్టం రెండు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది. వేరుశనగ కనిష్టం ఐదు వేల నూట యాభై, మధ్యస్థం ఐదు వేల ఆరు వందల తొంభై, గరిష్టం ఐదు వేల ఏడు వందల యాభై. మొక్కజొన్న కనిష్టం రెండు వేల మూడు, మధ్యస్థం రెండు వేల మూడు రూపాయలు, గరిష్టం రెండు వేల తొమ్మిది రూపాయలు. సజ్జలు కనిష్టం రెండు వేల యాభై, మధ్యస్థం రెండు వేల యాభై, గరిష్టం రెండు వేల యాభై. శనగలు కనిష్టం ఐదు వేల యాభై తొమ్మిది, మధ్యస్థం ఐదు వేల డెబ్బై, గరిష్టం ఐదు వేల డెబ్బై. కందులు కనిష్టం మూడు వేల ఎనభై తొమ్మిది, మధ్యస్థం ఆరు వేల మూడు వందల డెబ్బై, గరిష్టం తొమ్మిది వేల రెండు వందల తొంభై ఆరు. ఆముదాలు కనిష్టం ఐదు వేల ఆరు వందల తొంభై, మధ్యస్థం ఐదు వేల ఆరు వందల తొంభై, గరిష్టం ఐదు వేల ఆరు వందల తొంభై. ఆదోని మార్కెట్ వివరాలు. పత్తి కనిష్టం ఐదు వేలు, మధ్యస్థం ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది, గరిష్టం ఎనిమిది వేల నూట ఇరవై తొమ్మిది. వేరుశనగ కనిష్టం ఐదు వేల ఐదు వందల ఇరవై, మధ్యస్థం ఐదు వేల ఐదు వందల ఇరవై, గరిష్టం ఐదు వేల ఐదు వందల ఇరవై. ఎమ్మిగనూరు మార్కెట్ వివరాలు. వేరుశనగ కనిష్టం ఐదు వేల నాలుగు వందల తొంభై, మధ్యస్థం ఐదు వేల నాలుగు వందల తొంభై, గరిష్టం ఐదు వేల నాలుగు వందల తొంభై. హైదరాబాద్ మార్కెట్ వివరాలు. ఉల్లి ధరలు కనిష్టం పన్నెండు వందల నలభై ఏడు రూపాయలు, మధ్యస్థం పన్నెండు వందల నలభై ఏడు, గరిష్టం పన్నెండు వందల నలభై ఏడు.